పర్చూర్ కాన్స్టిట్యుయెన్సీలో కొన్ని ఓటర్ రోల్ రివిజన్ సంబంధించి కొన్ని కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ అన్ని కేసెస్ ఈఆర్ఓ పర్చూర్ గారి కంప్లైంట్ మీద రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఎలక్ట్రల్ రోల్ రివిజన్లో ఓటర్ డిలీషన్కి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో వాళ్ళ మీద ఈ కేసులు పెట్టడం జరిగింది. సో దీంట్లో మనం 16 కేసెస్లో 50 మంది ముద్దాయిలను నిర్ధారించడం జరిగింది. 50 మంది ముద్దాయిలను 41 నోటీస్ ఇచ్చి వాళ్ళ మీద ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. సో ఈ 16 కేసెస్లో 13 కేసెస్ దాంట్లో ఈఆర్ఓ గారు మాకు అక్యూజ్డ్ పేరుతో సహా, అంటే ఎవరు అప్లికేషన్ పెట్టారు ఆ అక్యూజ్డ్ పేరుతో సహా మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఈ 13 కేసెస్లో 22 మెంబర్స్ అక్యూజ్డ్ను పెట్టడం జరిగింది. వాళ్ళందరినీ ఇమీడియట్గా అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఈ అన్ని cases section 177 IPC, 182 IPC and section 31 of Representation of People Act కింద వేయడం జరిగింది. సో ఈ అన్ని కేసెస్లో పనిష్మెంట్ లెస్ దెన్ 7 years కాబట్టి అందరికీ 41 నోటీస్ ఇచ్చాము. 41 నోటీస్ ఇచ్చి ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి విదిన్ 2 మంత్సే ఛార్జ్ షీట్ కూడా వేయడం జరిగింది. ఇవన్నీ కేసెస్లో ఆల్రెడీ సీసీ నెంబర్స్ కూడా వచ్చాయి. ఇవన్నీ కేసెస్ ఇన్వెస్టిగేషన్ లేవు, ఇప్పుడు ట్రయల్లోకి వెళ్ళిపోయినాయి. త్వరలోనే 13 కేసులో ట్రయల్ కూడా స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా 3 కేసెస్లో సెల్ఫ్ అప్లికేషన్ సంబంధించి కేసెస్. సో దీంట్లో ఏం జరిగిందంటే కొంతమంది వేరే వాళ్ళ పేరుతో నా ఓటు డిలీట్ చేయండి అని వాళ్ళు ఫాల్స్ అప్లికేషన్ పెట్టడం జరిగింది. సో దీంట్లో section 177 IPC, 182 IPC, section 419 IPC, cheating by impersonation, అంటే వాళ్ళు వేరే వాళ్ళు పెట్టేటట్టు వాళ్ళు ఇంపర్సనేట్ చేశారు. దాని మీద సెక్షన్ 419 ఐపీసీ కూడా ఈ 3 కేసులు వేయడం జరిగింది. ఈ 3 కేసెస్లో అన్నోన్ అక్యూజ్డ్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, అంటే ఎవరు పెట్టారనేది తెలియదు. సో ఈ 3 కేసెస్లో మేము ఇన్వెస్టిగేషన్ చేసి 28 మెంబర్స్ను అక్యూజ్డ్గా నిర్ధారించాము. ఆ 28 మెంబర్స్ను 41 నోటీస్ ఇచ్చి వాళ్ళ మీద కూడా ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. సో మొత్తం మీద 16 కేసెస్లో 50 మెంబర్స్ అక్యూజ్డ్ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. అండ్ అన్ని కేసెస్లో ఛార్జ్ షీట్స్లు కూడా ఫైల్ చేశాము. So police department as compared to other cases ఈ కేసెస్ను చాలా సీరియస్గా తీసుకొని, చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని విదిన్ 2 మంత్సే అన్ని ఛార్జ్ షీట్లు ఫైల్ చేసి అది ట్రయల్లోకి కూడా వెళ్ళిపోయినాయి. సో దీంట్లో ఎవరైతే తప్పు చేశారో వాళ్ళను చాలా ఫ్రీ అండ్ ఫేర్గా ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది.
Overall thing what is happen. So any other thing? So అందరూ వెళ్ళిపోతున్నారు.
ఎంక్వైరీ అయిపోయి ఉన్నా సార్, ఇంకా ఉన్న.
ఉంది. ఇప్పుడు ఫైనల్ పబ్లికేషన్లో 9th దాకా వచ్చి 30 డే పీరియడ్ అయినటువంటి అన్ని కూడా క్లోజ్ చేస్తాం. మిగతా కూడా మళ్ళీ కంటిన్యూస్ అప్డేషన్లో క్లోజ్ చేస్తాం. ఓకే, ఇప్పుడు మీ ఇది కూడా విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, last date of filing nominations కంటే ముందు 10 డేస్ ముందు దాకా వచ్చేటువంటి ఫామ్ 6 అన్నీ కూడా ఎంక్వైరీ చేసి ఇంక్లూజన్ చేయడం జరుగుతుంది. Deletions, changes, address changes due to అంటే కొత్త ఓటర్లు ఫామ్ 8 పెట్టిన వాళ్ళు, ఇవన్నీ కూడా షెడ్యూల్ వచ్చిన తర్వాత 10 డేస్ తర్వాత అక్కడికి స్టాప్ అవుతుంది. ఈ రెండు మీకు సర్క్యులర్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. అది కంప్యూటర్లో కూడా అప్పటి వరకే యాక్సెప్ట్ అవుతుంది. సో అవన్నీ కూడా ఇప్పుడు కంటిన్యూస్ అప్డేషన్ కింద చేస్తాం.